మా ఊరు నాలుగు సంవత్సరాల క్రితం ఈ రోడ్డు చిన్నది ఉండేది. ట్రాక్టర్లు అవన్నీ తొలగటానికి కూడా వీలయ్యేది కాదు. ఇప్పుడు బాగా పెద్ద రోడ్డు చేశారు, సిమెంట్ రోడ్లు వేశారు. ప్రతి ఒక్క బజారు బ్రహ్మాండంగా చేశారు. బజారు బజారు కొళాయిలు ఉన్నాయి. మా ఊరిని బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు. మొక్కలు నాటారు.
ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్లో కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్లు మంచినీళ్ళు వస్తున్నాయి మాకు. మాకు చాలా ఆనందంగా ఉంది.
మేము మూడు సంవత్సరాలు నిండిన పిల్లల్ని నాలుగో సంవత్సరం రాగానే ఫ్రీ స్కూల్లో చేర్చుకుంటాము. మా దగ్గర ఐదు సంవత్సరాలు పూర్తయ్యే వరకు ఉంటారు మా దగ్గరే. వాళ్ళకి ప్రతిరోజు మా దగ్గరున్న పుస్తకం ప్రకారం ఆటలు, పాటలు, కథలు నేర్పిస్తాము. ఇరవై రెండు మంది డైలీ పిల్లలు వస్తారు. వాటితో పాటు వాళ్ళకి విద్యకు సంబంధించినవి కూడా నేర్పిస్తాము. గర్భిణీ బాలింతలు కూడా డైలీ వచ్చి అన్నం తింటున్నారు.
మా మంత్రి గారైనటువంటి సిద్ధా రాఘవరావు గారి సహకారంతో పూర్తి స్థాయిలో మా ఊరు అభివృద్ధి పనులన్నీ పూర్తి చేసుకోగలిగాము. శ్మశానాన్ని ఆధునీకరించాము. డంపింగ్ యార్డుని ఏర్పాటు చేసుకున్నాము. వర్షపు నీరు వృధా కాకుండా ఆరు చెక్కు డ్యాములు నిర్మించుకున్నాము. ఒక పంచాయతీ బిల్డింగు, అంగన్వాడీ కేంద్ర బిల్డింగులు నిర్మించుకున్నాము.
ఈ ఊర్లో ఉన్న రైతులందరికీ కరువు భత్యం ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ ఆల్రెడీ జీవో పాస్ చేశారు. కంది పంట నష్టపరిహారం గురించి మేము సర్వే చేస్తున్నాము. సుమారు ఇప్పటికి వంద మంది రైతుల దగ్గర నుంచి అప్లికేషన్ సేకరించాము. కంది పంట ఎకరానికి సుమారు నాలుగు వేల రూపాయలుగా గవర్నమెంట్ నష్టపరిహారం ప్రకటించినది.
ఒంటరి మహిళలకు వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. ముసలి వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీలకి బీసీలకి లోన్లు ఇచ్చారు. సైడ్ కాలువలు, కల్వర్ట్లు కట్టారు. పేదవాళ్ళకి ఇల్లు నిర్మాణం చేపట్టారు. రెండు లక్షల యాభై వేలు ఒక్కొక్క ఇంటికి. అన్ని విధాలు కూడా మా ఊరు చాలా డెవలప్ అయింది.